Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు, కువైట్ నుంచి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు ఇంటికి పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే కువైట్లో మనకి మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ ఉంది. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. అది ఎయిర్ కార్గో కావచ్చు, సీ కార్గో ద్వారా, దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్ళకి సంబంధించిన నెంబర్లు అయితే కనుక మీకు డిస్ప్లేలో ఉన్నాయి. అలాగే మంచి మంచి ఆఫర్లను కూడా ప్రస్తుతానికి ప్రకటించున్నారు. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్లు కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని ఏ వస్తువులు పంపించవచ్చు, ఏ వస్తువులు పంపించకూడదు అనేటువంటిది క్లియర్గా కనుక్కొని అప్పుడు వస్తువులు పంపించండి. చాలామంది ఏం చేస్తారంటే తెలియక ఏవి పడితే అవి వస్తువులు ప్యాక్ చేసేసి పంపించేస్తుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కస్టమ్స్ వాళ్ళు ఆ పార్సల్స్ కట్ చేసి ఆ వస్తువులు తీసేస్తుంటారు. దాని ద్వారా ఈ కొంతమందికి చెడ్డ పేరు వస్తుంటుంది. సో పలానా వాళ్ళ ద్వారా పంపించాము, ఇలా వస్తువులు పోయాయి, మిస్ అయ్యాయి అని చెప్పేసి. సో అది యాక్చువల్ వాళ్ళ తప్పు కాదు, మన వాళ్ళు చేసేటువంటి తెలిసి తెలియని తప్పు అనమాట. కాబట్టి మీరు ప్యాక్ చేయకుండా ఆ కార్గో వాళ్ళకే ఇచ్చేసండి, వాళ్ళే నీట్గా ప్యాక్ చేసుకుంటారు. చాలా జాగ్రత్తగా మీరు ఏ బరువుతో అయితే వస్తువులు ఇస్తారో అదే బరువుతోటి మీకు ఇంటి దగ్గర వస్తువులు కూడా అప్ చెప్తారు. అది కూడా చాలా తొందరగా అయితే కనుక ఇప్పుడు పంపించడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా కార్గో ద్వారా పంపించాలనుకుంటే మీ డిస్ప్లే నెంబర్ కాంటాక్ట్ చేసి మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. కువైట్లో చాలామంది ప్రవాసీలు బహిష్కరణకు గురై ప్రస్తుతానికి బహిష్కరణ కేంద్రాల్లో అయితే కనుక ఉన్నారు. అంటే డిపోర్టేషన్ సెంటర్స్ ఉన్నాయి కదా, అక్కడ ఉన్నారు. ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు చాలామంది పాపము అనుకున్న సమయానికన్నా ఇంకా ఎక్కువ టైం అయిండది, కానీ ఇంకా ఇంటికి అయితే కనుక వెళ్ళట్లేదు. అయితే ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు అంతర్గత వ్యవహారాల శాఖ యొక్క తాత్కాలిక మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ ఆయన ఈ బహిష్కరణ కేంద్రాలని సందర్శించారు. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను ఆయన చూడడం జరిగింది. అలాగే మగవాళ్ళు, ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ఆ సెంటర్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, అలాగే వారిని కూడా అడిగి కనుక్కోవడం జరిగింది. ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎలా ఉంది, ఏమిటని చెప్పేసి వాళ్ళని అడిగి కనుక్కున్నారంటే. దాంతోపాటు ఆయన కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు. అది ఏమిటంటే, ప్రస్తుతానికి డిపోర్టేషన్ సెంటర్లు ఎవరైతే ఉన్నారో వారిని వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి పంపించడానికి ఏదైతే అడ్డంకులు ఉన్నాయో వాటన్నిటిని క్లియర్ చేయండి. అలాగే ఎవరికైతే పాస్పోర్ట్లు లేకుండా ఉంటాయో ఆ సంబంధిత దేశాలకు సంబంధించినటువంటి ఎంబసీలు ఏవైతే ఉంటాయో వారి ద్వారా వాళ్ళకి సంబంధించిన పాస్పోర్ట్లు అవన్నీ రెడీ చేసి వీలైనంత త్వరగా వీళ్ళని పంపించండి అని చెప్పేసి ఆయన చెప్పారంట. అలాగే మంచి ఏర్పాట్లు కూడా చేయండి అని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారంట. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ప్రస్తుతానికి డిపోర్టేషన్ సెంటర్లో ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా త్వరగానే పంపించడానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఎందుకంటే సామర్థ్యం దాటిపోయింది. అక్కడ ఎంతమంది అయితే ఉండగలరో అంతకన్నా ఎక్కువ సంఖ్యలో వాళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. మళ్ళీ తీసుకెళ్ళిన వాళ్ళందరినీ అక్కడ పెట్టాలంటే కష్టం కదా. కాబట్టి వీలైనంత త్వరగా పంపిస్తారంట. కాబట్టి ఇప్పుడు ఎవరైనా డిపోషన్స్ డిపోర్టేషన్ సెంటర్లో ఉండి, అంటే బహిష్కరణ కేంద్రాల్లో ఉండి ఇంకా ఇంటికి వెళ్ళకుండా లేట్ అయ్యి ఉంటే కనుక భయపడాల్సిన అవసరం లేదు. వీలైనంత త్వరగానే వారిని ఇక్కడి నుంచి పంపించడానికి అయితే కనుక ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. కువైట్లో నిన్నటి నుంచి ఫ్యామిలీకి సంబంధించినటువంటి విజిటింగ్ వీసాలు, టూరిస్ట్ వీసాలు, కమర్షియల్ విజిటింగ్ వీసాలు ఇవి ప్రారంభించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. అలాగే రద్దీగా నిన్న చాలా ఎక్కువగా ఉండిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. అయితే నిన్న రాత్రి క్లోజింగ్ టైం కల్లా వాళ్ళు అందించినటువంటి రిపోర్ట్ ప్రకారం నిన్న దేశవ్యాప్తంగా ఈ నివాస కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఈ వీసాలు జారీ చేసినటువంటి కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో మన గవర్నరేట్ల వారీగా ఒక గవర్నరేట్లో మ్యాక్సిమం నూట యాభై అప్లికేషన్స్ తీసుకున్నట్లు, ఆ విధంగా ఆరు గవర్నరేట్లో కలిపి తొమ్మిది వందల అప్లికేషన్స్ వీళ్ళు స్వీకరించినట్లు తెలియజేస్తున్నారు. అయితే తప్పనిసరిగా మెటా పోర్టల్ ఏదైతే ఉందో దాని ద్వారా అప్లి అపాయింట్మెంట్ అయితే కనుక తీసుకొని వెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అపాయింట్మెంట్ లేకుండా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని వెనక్కి పంపించినట్టు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మెటా పోర్టల్లోకి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని అయితే కనుక వెళ్లాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు అందిస్తున్న లెక్కల ప్రకారం ఫర్వానియా, హవల్లి, అహ్మదీ ఈ మూడు గవర్నరేట్లు ప్రవాసీలు చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఆ గవర్నరేట్లో నెక్స్ట్ వారం ఆఖరి వరకు అపాయింట్మెంట్స్ పూర్తిగా ఫుల్ అయిపోయినట్లు తెలియజేస్తున్నారు. ఇది ఈ మెటా పోర్టల్లో అప్పటి వరకు బుక్ అన్ని బుకింగ్ అయిపోయాయంట. సో ఖాళీలు అయితే కనుక లేవని చెప్పేసి చెప్తున్నారు. అదే కొద్దిగా ప్రవాసీలు తక్కువగా ఉన్నటువంటి, పూర్తిగా లేరని కాదు, కొద్దిగా తక్కువగా ఉన్నటువంటి జహరా క్యాపిటల్ గవర్నరేట్, అలాగే ముబారక్ ఆల్ కబీర్ ఈ గవర్నరేట్లో మాత్రం ప్రస్తుతానికి అపాయింట్మెంట్లు అందుబాటులో ఉన్నట్లు తెలుస్తుంది. సో ఎవరైనా సరే ఈ ఫ్యామిలీకి సంబంధించిన వీసాలు కావచ్చు, విజిటింగ్ వీసాలు కావచ్చు తీసుకొని వెళ్ళ తీసుకోవాలని వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా ముందస్తుగా మెటా పోర్టల్లో మీరు లాగిన్ అయ్యి ముందస్తు అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు మాత్రమే వెళ్ళండి. కువైట్లో జాతీయ దినోత్సవానికి సంబంధించిన వేడుకలు అయితే కనుక చాలా ఘనంగా నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటి నుంచే చాలా ముమ్మరంగా అయితే కనుక కొనసాగిస్తున్నారు ఏర్పాట్లు అనేటువంటిది. సో ఈ నెల ఇరవై ఐదో తారీఖున నేషనల్ డే, అలాగే ఇరవై ఆరో తారీఖు నుంచి లిబరేషన్ డే మీకు అందరికీ తెలుసు కదా. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అయితే జనరల్గా మీరు డిస్ప్లే అనేటువంటిది ఎన్ని ఇంచులు చూసిండొచ్చు, లేదంటే ఎన్ని సెంటీమీటర్లు చూసిండొచ్చు, ఎన్ని చదరపడుగులు చూసిండొచ్చు. ఒక మ్యాక్సిమం అనుకుంటే one fifty, two hundred, two fifty, five hundred వరకు చూసిండొచ్చు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి డిస్ప్లే ఎంత పెద్దదో తెలుసా? పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్ కలిగినటువంటి డిస్ప్లేని ఏర్పాటు చేశారు. కువైట్లో ఉన్నటువంటి ఈ నైఫ్ ప్యాలెస్ ఏదైతుందో ఆ నైఫ్ ప్యాలెస్కి దగ్గరలో ఉన్నటువంటి ఓల్డ్ మున్సిపల్ కౌన్సిల్ బిల్డింగ్ ఏదైతుందో ఈ బిల్డింగ్ పైన ఏర్పాటు చేశారు. పన్నెండు వందల స్క్వేర్ మీటర్స్ కలిగినటువంటి పెద్ద డిస్ప్లే. ఆ డిస్ప్లేలో ఈ నేషనల్ డేకి సంబంధించినటువంటి కొన్ని ఫోటోలను అయితే కనుక వాళ్ళు డిస్ప్లే చేయడం జరుగుతుంది. కువైట్కి సంబంధించినటువంటి Communication and Information Technology Regulatory Authority వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అనగా సిఐటిఆర్ఏ సిట్రా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాహెల్ అప్లికేషన్లో అమాన్ అనేటువంటి సర్వీస్ని తీసుకొచ్చారు. సో ఈ సర్వీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఎవరైతే టెక్స్ట్ మెసేజ్ల ద్వారా కానీ లేదంటే కాల్స్ కానీ చేసి మనల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంటే స్కామ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, అలాంటి వారికి సంబంధించిన కంప్లైంట్స్ మనం అందులో లాగిన్ చేయొచ్చు. సో ఆ పోర్టల్ పేరు వచ్చి ఏఎంఏఎన్ అమాన్ సాహిల్ అప్లికేషన్లో ఇది ఒక సర్వీస్ ఉంటుంది. ఆ సర్వీస్ ద్వారా మనం కంప్లైంట్స్ అయితే కనుక లాంచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కువైట్లో మన ప్రవాసీలు చాలామంది వీసాకి అప్లై చేసుకున్న తర్వాత వీసా అయితే కనుక వస్తుంది. ఆ వీసానికి ఇంటికి పంపిస్తుంటాం. కాకపోతే తప్పనిసరిగా మనకి అగ్రిమెంట్ అయితే కనుక కావాల్సి ఉంటుంది. చాలామంది ఈ అగ్రిమెంట్ని తీసుకోవడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది ఎందుకులే అని చెప్పేసి నిర్లక్ష్యం చేయడం, అలాగే కొంతమంది ఇంటి దగ్గర ఏజెంట్లను ఆశ్రయించడం, అలాగే పుషింగ్ల ద్వారా రావడం, ఇలాంటివి అయితే కనుక చేస్తుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఎవరైతే పుషింగ్ల ద్వారా వస్తారో, అగ్రిమెంట్ లేకుండా వస్తారో, అలాంటి వారికి రేపు భవిష్యత్తులో కువైట్లో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చట్టపరంగా మనం ఫైట్ చేయడానికి ఎలాంటి రైట్స్ కానీ ఉండవు. మనకి ఎంబసీ వాళ్ళు కానీ అలాగే కువైట్ గవర్నమెంట్ ఎవరు కానీ మనకి సాయం చేయలేరు. ఎందుకంటే మన దగ్గర అగ్రిమెంట్ అనేది లేదు. అగ్రిమెంట్లో ఇప్పుడు ఒక దగ్గర అప్పు తీసుకున్నప్పుడు బాండ్ అనేటువంటిది ఉందనుకోండి, మనం ఏదైనా కేసు వేయడానికి అవుతుంది. బాండే లేనప్పుడు నాకు డబ్బులు ఇచ్చానంటే ఎవరు ఒప్పుకుంటారు? కుదరదు కదా. సేమ్ అదేవిధంగా మనకు అగ్రిమెంట్ అనేటువంటిది ఒకటి ఉండాలి. సో అగ్రిమెంట్ లేకుండా ఎవరైతే పుషింగ్లో వచ్చేద్దాం, ఈ అరవై దినాలు డెబ్బై దినాలకు భయపడి వస్తుంటారు చూడండి, అలాంటి వారికి రోజులు బాగున్నంత వరకు పర్లేదు. రేపు ఏదన్నా కపిల్తోటి లేదంటే వాళ్ళ యాజమాన్యంతో ఇబ్బందులు వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఏదైనా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎవరు కానీ మనకి సాయం చేయరు ఆ సమయంలో. కాబట్టి దయచేసి ఎవరైతే వీసాలు తీసుకుంటారో అది సూన్ కావచ్చు, కాద్యం కావచ్చు, తప్పనిసరిగా మీరు అగ్రిమెంట్ ఏదైనా తీసుకోండి. అగ్రిమెంట్ లేకుండా మాత్రం రావడానికి ట్రై చేయకండి. వచ్చినారనుకోండి ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతానికి కాలం గడవచ్చు, భవిష్యత్తులో ఇలాంటివి ఏదైనా జరిగితే కనుక ఏ రోజు ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. అందులో ఇప్పుడు కువైట్ ఎలాంటి పరిస్థితులు ఉన్నా మీకు తెలుసు కదా, చాలా ఇబ్బందులు అయితే కనుక పడాల్సి ఉంటుంది. సో ఎంబసీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తుంటారు ఎప్పటికప్పుడు, అగ్రిమెంట్ అనేవి తప్పనిసరిగా తీసుకోండి అని చెప్పేసి. సో అగ్రిమెంట్కి చాలా ఎక్కువగా డబ్బులు అయితే కనుక అవ్వదు కదా. మీరు బయట ఎవరి దగ్గర ఆశ్రయించినా కూడా అక్కడ అయ్యేటువంటి ఖర్చు యాభై తొమ్మిది దినాలు, దానిపైన వాళ్ళు మహా అంటే ఇంకొక ఐదు దినాలు పది దినాలు ఎక్స్ట్రా తీసుకుంటారు అంతే కదా. సో ఎలాగైనా సరే మీరు అగ్రిమెంట్ లేదంటే చేయించుకోండి. అగ్రిమెంట్ లేకుండా మాత్రం రావడానికి ట్రై చేయకండి. ఇది నా యొక్క సలహా. అయితే చాలామంది అన్న ఇక అగ్రిమెంట్లు తీసుకోవడానికి చాలా ఇబ్బంది ఏర్పడుతుంది, ఎవరిని కాంటాక్ట్ చేయాలి, ఎక్కడ కాంటాక్ట్ చేయాలో తెలియట్లేదు, సో మాకు కొంత లేట్ అయితే కనుక అయిపోతుంది, దాని ద్వారా మేము ఈ విధంగా రావడానికి ట్రై చేస్తాం అని చెప్పేసి కొంతమంది అయితే కనుక కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. సో మీకోసం అని చెప్పేసి నేను ఒక నెంబర్ అయితే కనుక మేము డిస్ప్లే ఇస్తాను. వీళ్ళు మీకు ఎవరికైనా సరే అగ్రిమెంట్ కావాలంటే చాలా తొందరగా చేయిస్తారు, రీజనబుల్ రేట్లకే చాలా తొందరగా మీకు అందిస్తారు. అలాగే మీకు కావాలంటే డైరెక్ట్గా ఇంటికి పార్సల్ ద్వారా పంపి అంటే కొరియర్ ద్వారా పంపించమన్నా సరే పంపిస్తారు. అలాగే దీంతో పాటు ఎవరైతే ఇప్పుడు ఫ్యామిలీ వీసాలు కానీ ఇలాంటి విజిటింగ్ వీసాలు ఉన్నాయి కదా, ఇలాంటి వాటిపైన రావాలనుకుంటే తప్పనిసరిగా వాళ్ళకి ఆ రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఏదంటే మ్యారేజ్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి కదా, వాటికి అటెస్టేషన్ కూడా కావాల్సి ఉంటుంది కదా. సో దానికి సంబంధించిన సర్వీస్ కూడా చూస్తారు.
సో ఇవన్నీ ప్రస్తుతానికి చాలామందికి ఇంపార్టెంట్ కాబట్టి మీకు ఈ నెంబర్ అయితే కనుక ఇస్తున్నాను. మీకు డిస్ప్లే ఇచ్చిన నెంబర్కి ఈవినింగ్ నాలుగు అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత మాత్రమే కాంటాక్ట్ చేయండి. నాలుగు గంటల లోపు ఆయన ఆఫీస్లో ఉంటారు కాబట్టి ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు, లిఫ్ట్ చేయకపోవచ్చు. సాయంత్రం నాలుగు గంటల తర్వాత కనుక మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మీకు తప్పనిసరిగా అందుబాటులోకి వస్తారు. లేదంటే మీరు వాయిస్ మెసేజ్ పెట్టేసేయండి, ఆయన అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆ మెసేజ్ చూసుకొని మీకు రిప్లై అయితే ఇస్తారు. సో ఎవరికైనా సరే అగ్రిమెంట్ కావాలనుకున్నా, లేదు ప్రస్తుతానికి ఏదైనా ఈ సర్టిఫికేట్ సంబంధించినట్టు కానీ అటెస్టేషన్ కానీ ఇలాంటి ఏదైనా కావాలనుకున్నా సరే, మ్యారేజ్ సర్టిఫికేట్లు ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే కనుక ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో మీకు ఎవరికైనా స్వీట్స్ కావాలనుకుంటున్నారా, లేదు హాట్స్ కావాలనుకుంటున్నారా, అది కూడా మంచి రుచులతో కావాలనుకుంటున్నారా, అయితే మనకి కువైట్లో కడప స్వీట్స్ అని చెప్పేస్తుంది. మంచి రుచికరమైనటువంటి స్వీట్స్ అలాగే హాట్స్ అయితే కనుక వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్నటువంటి వీళ్ళకి కువైట్ వ్యాప్తంగా ఒక మూడు బ్రాంచ్లు అయితే అనుకున్నాయి. ఆ మూడు బ్రాంచ్లకు సంబంధించిన ఫోన్ నెంబర్లు, అడ్రస్లు అయితే కనుక మీకు నేను డిస్ప్లే ఇస్తున్నాను. వాటి కాంటాక్ట్ చేసి మీరు ఆ అడ్రస్కి వెళ్ళి రుచి చూసి మీరు తీసుకోవచ్చు. లేదు మీరున్న ప్లేస్కి డెలివరీ కావాలనుకుంటే డోర్ డెలివరీ సౌకర్యం కూడా వీళ్ళకి ఉంది. సో కువైట్ వ్యాప్తంగా మీరు ఎక్కడున్నా సరే డోర్ డెలివరీ కూడా చేస్తారు. లేదు మీ పర్సనల్ కాకుండా బల్క్గా కావాలి, ఏదైనా ఫంక్షన్స్ పడి కావాలన్నా సరే ఆర్డర్ పైన వీళ్ళు మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీకు డిస్ప్లే నెంబర్లు కాంటాక్ట్ చేసి మీరు కావాలంటే డోర్ డెలివరీ ద్వారా ఇంటికే తెప్పించుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అక్కడికే వెళ్ళి మీరు తీసుకోవడానికి ఏదైనా ట్రై చేయొచ్చు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ప్రారంభమైనటువంటి గాజా మరియు ఇజ్రాయెల్ మధ్య దాడులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. ఈ దాడుల కారణంగా ఒక గాజాలోనే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో సుమారుగా ఒక నూట ముప్పై మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నలభై చేరుకుంది. అలాగే సుమారుగా ఒక అరవై ఏడు వేల మూడు వందల పదిహేడు మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వల్ల మనకు అందించిన సమాచారం మేరకు ప్రస్తుతానికి ఒక గ్రామ్ బంగారం ధర ఇరవై రెండు క్యారెట్ల బంగారం పంతొమ్మిది దినార్ల ఆరు వందల పిలుసు ఉంది. సో నిన్నటికి ఇవాళకి ఒక మియా పిల్స్ అనగా వంద పిల్స్ వరకు అయితే కనుక పెరిగింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై దినార్ల రెండు వందల యాభై మూడు పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్పండి. అప్పుడు మనం పెట్టిన డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.